హలో హాయ్ ఫ్రెండ్స్, ఈ డబుల్ రోడ్కి మనకు ఒక పదమూడు గుంటలు వచ్చిందండి. చూడండి, ఇవి కనీల దగ్గర నుంచి అక్కడ కడిల వరకు ఇది డబుల్ రోడ్. ఇది చూడండి, ఇది ఆలేరు కొలన్పాక రోడ్. ఇది ఆలేరు నుంచి ఇది బచ్చన్నపేట రోడ్. ఇది ఇదే రోడ్ ఆనుకొని మనకు ఒక పదమూడు గుంటలండి. ఇది ఈ రోడ్ ఫేసింగ్ వచ్చేసి మనకు ఎనభై ఫీట్లు వస్తుందండి. మనకు ఇది కూడా ఒక పది ఫీట్ల రోడ్. ఇది ఈ వెనక బాయిల కాడ పోయే రోడ్డు మనకి. ఇది మొత్తానికి అయితే మనకు పదమూడు గుంటలండి. ఇది ఇది ఆలేరు బైపాస్ దగ్గర నుంచి వరంగల్ హైవే నుంచి అయితే ఒక ఎనిమిది కిలోమీటర్ వస్తుంది. బచ్చన్నపేట నుంచి అయితే మనకు జస్ట్ ఒక మూడు నుంచి నాలుగు కిలోమీటర్ వస్తుంది. ఇలా రెడ్ సాయిల్గానే ఉంది ల్యాండ్ చూడండి. ఓన్లీ పదమూడు గుంటలండి ఇది. మన వెనక ఆ చెట్ల వరకు ఇటు కడిల బార్డరు ఇలా రెడ్ సాయిల్గా ఉంటుంది. డబుల్ రోడ్ ఆనుకొని ఉంది చూడండి. ఈ కని దగ్గర నుంచి అంతా రోడ్ ఫేసింగ్, ఎనభై ఫీట్ల రోడ్ ఫేసింగ్ ఉంటుంది. ఇక్కడ అంతా మొత్తం వెంచర్లు ఉంటాయండి చూడండి. ఈ ముందు పోతే వెంచర్, దీని పక్కన వెంచరే, ఇదంతా వెంచర్లు ఉంటాయి ఇక్కడ. ఆలేరు నుంచి మన జస్ట్ ఎనిమిది నుంచి తొమ్మిది కిలోమీటర్ దూరం ఉంటుందండి. మనకు యాదగిరిగుట్ట నుంచి అయితే ముప్పై కిలోమీటర్ దూరంలో ఉందండి. ఇది ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోమీటర్ ఉంటుంది. ల్యాండ్ వచ్చేసి రెడ్ సాయిల్గా ఉంటుంది. ఈ చుట్టుపక్కల అంతా వెంచర్లు అండి చూడండి. ఆ కని దగ్గర నుంచి అదంతా ల్యాండ్ అది.